అంగన్వాడీ టీచర్ల సేవలకు ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మరో కీలక నిర్ణయం తీసుకుంది. కావలి నియోజకవర్గంలోని అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్లకు శుక్రవారం కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 5G smart ఫోన్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఐసీడీఎస్, సిడిపిఓ సౌజన్య, అంగన్వాడీ అధికారులు, పార్టీ నాయకులతో కలిసి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా సుమారు 350 మంది అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్లకు 5G smart ఫోన్లు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ పాత ఫోన్లలో నెట్వర్క్ సమస్యలు, సాంకేతిక ఇబ్బందుల కారణంగా అంగన్వాడీ టీచర్లు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి వాటిని పూర్తిగా అధిగమించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుందని తెలిపారు.
చేతుల మీదుగా గర్భవతులు, బాలింతలు, బిడ్డలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని, ఆ విధంగా ఉండేటట్టు మీరందరూ కూడా ఇప్పటికే బాగా పనిచేస్తున్నారు. ఇంకా కూడా పనిచేసి అందరికీ మీరు ఉపయోగపడాలని మనసారా కోరుకుంటూ, నిజంగా నాకు ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర ప్రభుత్వంలో 46 డిపార్ట్మెంట్లు ఉంటాయి. పోలీసు, రెవెన్యూ, హెల్త్, అలా. నాకు అన్నిటికంటే ఇష్టమైన డిపార్ట్మెంట్ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్. నిజంగా చాలా గొప్ప డిపార్ట్మెంట్ అంగన్వాడీ కేంద్రాలు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా యునెస్కో ద్వారా గుర్తించి ఐక్యరాజ్య సమితిలో చర్చించి పుట్టే బిడ్డ ఆరోగ్యవంతుడిగా పుడితే, పుట్టే బిడ్డ ఆడపిల్ల ఆరోగ్యవంతురాలుగా పుడితే దాదాపు సగం జబ్బులు రాకుండా ఉంటాయి. పుట్టుకలో లోపాల వల్ల చాలా లోపాలు వస్తున్నాయి. రెండు, తల్లి పాలు లేక ఆవు పాలు, గేదె పాలు తాగటం వల్ల సగం జబ్బులు జీవితంలో ఆ బిడ్డ ఎదుగుదలలో ఎక్కడో దగ్గర ఒక లోపాన్ని ఎదురు చూస్తున్నారు. కాబట్టి తల్లుల్ని బాగా సంరక్షించుకోవాలి. కాబట్టి గర్భవతిగా ఉన్న రోజు నుంచి పౌష్టికాహారాన్ని అందించి మన తల్లులందరూ కూడా సుఖమైన ప్రసవం ఇచ్చి మనకి జన్మనిస్తే మనం ఎంత ఆరోగ్యవంతులుగా ఉన్నామో, ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో ఉన్న పిల్లలు పెయిన్స్ ఓర్చుకోలేక కావచ్చు, వాళ్ళు చేసే పౌష్టికాహారం లేక కావచ్చు, కరెక్ట్గా బిడ్డల్ని కనే టైంకి వాళ్ళకి రక్తహీనత కారణాల వల్ల కావచ్చు, సిజేరియన్కి చేసి తల్లి ఆరోగ్యాన్ని చెడిపోతుంది, బిడ్డ ఆరోగ్యవంతుడిగా లేని కారణాన తెలియకుండానే ఎదుగుదలలో కానించి తల్లి వయసు 35-40 సంవత్సరాలకు వచ్చే నాటికే వాళ్ళ వృద్ధాప్యాన్ని ముడతలు వచ్చేటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. కాబట్టి ఇటువంటి వ్యక్తుల్ని గుర్తించి మనం మంచి ఆహారాన్ని అందించగలిగితే ఎందుకంటే గతంలో ఆహారం కోసం గర్భవతినైనటువంటి తల్లులు 6వ నెల వచ్చినా కూడా పొలం పనులకు పోయి పనులు చేసుకొని వచ్చేటువంటి పరిస్థితి ఉండింది. వాళ్ళకి హాస్పిటల్ సౌకర్యాలు లేవు. అటువంటి పరిస్థితుల్లో మరణాలు ఎక్కువ సంభవించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మంత్రసాని చేత డెలివరీ చేయించే పరిస్థితులు ఉన్నాయి. కాలక్రమేణా డాక్టర్ల యొక్క అవగాహన పెరిగింది. కాన్పుకు ముందు కంపల్సరీ డాక్టర్ని సంప్రదించే సాంప్రదాయానికి ఇవన్నీ రావడానికి ప్రధానమైనటువంటి కారణం గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ వర్కర్స్. మీరు చేసిన అవేర్నెస్ ప్రతి గ్రామంలోనూ మీరు ఉండేటువంటి ప్రాంతంలో బాలింత గర్భవతి కాడి నుంచి మీరు అప్రోచ్ అయ్యి వాళ్ళకి పౌష్టికాహారాన్ని అందించే క్రమం, డెలివరీ టైం నుంచి మీరు ఎలా ఉండాలి, నడవాలి, ఎలా చేయాలి అనేటువంటి నేర్పే విధానంలో ఈరోజు గ్రామీణ వ్యవస్థలో లిటరసీ లేనటువంటి వాళ్ళల్లో కూడా హెల్త్ గురించి ఈరోజు అవేర్నెస్ వచ్చింది. డెలివరీ టైంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు, మంచి ఆహారం తీసుకుంటున్నారు, రక్తహీనత లేకుండా ఈరోజు తల్లులందరూ కూడా చాలా జాగ్రత్తగా బిడ్డకి జన్మనిస్తున్నారు. ఈ జన్మించినటువంటి బిడ్డకి తెలియకుండానే కొన్ని వందల డిసీజులు వస్తుంటే ఈ రోజున వాటన్నిటికీ టీకాలు వేసే దగ్గర నుంచి వాళ్ళందరికీ కూడా ఇమ్యూనిటీ పెంచే విధంగా ఎప్పటికప్పుడు మీరు 0 నుంచి 72, అంటే మీరు 72 నెలలే కదా మీకు, 72 నెలల వరకు మీరు ఫాలోఅప్ చేసే విధానం. అదేవిధంగా బాలింతలకి ఆహారం ఏది తింటే ఆ తల్లి మంచి పాలు ఇచ్చి పౌష్టికంగా బిడ్డ ఎదుగుదానికి ఇన్ని రకాలైనటువంటి, అంటే మనిషి పుట్టుకకు తల్లి జన్మనిస్తే జన్మకి కారకమైనటువంటి ఎదుగుదలకి సోపానం చూపించేవాళ్ళు అంగన్వాడీ వర్కర్స్. అంతటి మహోన్నతమైనటువంటి జాబులో మీరున్నారు. ఎంతో మంది పిల్లలకి, మీ పిల్లలకి మీరు తల్లులుగా కంటే కూడా ఎంతో మంది పిల్లలకి మీరు తల్లులుగా మీరు ఈరోజు కొనియాడుతున్నారు. ఆ బిడ్డలు బాలింతలుగా ఉన్న, గర్భవతులుగా ఉన్న వాళ్ళ తల్లి సంరక్షణ కంటే కూడా మీరు తల్లుల్లాగా ఉండి మీ బిడ్డ ప్రసవించే టైంలో మీరు ఎంత కేర్ తీసుకుంటున్నారో అంతటి కేర్ తీసుకుని ఈరోజు మీరు చేయబట్టే ఈ రోజున చాలా మరణాలు తగ్గినాయి. ఈరోజు మంచి పౌష్టికాహారంతో పిల్లలు ఎదుగుతున్నారు. ముఖ్యంగా నేను, నాకు మనవడు పుడుతుంటే నా కూతురు కూడా నేను అంగన్వాడీ కేంద్రాన్ని నుంచి పౌష్టికాహారం తెప్పించిన మా పాప కూడా తినింది అంటే నేను నిజంగా, అందుకనే మీ డిపార్ట్మెంట్ అంటే నాకు ప్రత్యేక అభిమానం ఉంది. అందుకనే నేను అంగన్వాడీ కేంద్రాల్లో చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా ఎప్పుడు కూడా నేను మాట్లాడకుండా చూడాల్సింది భవిష్యత్తును చూడాలి తప్ప ఎక్కడో చిన్న పొరపాటు చేసినటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదనే నేను ఎమ్మెల్యే నాటి నుంచి ఏనాడు కూడా మీ అంగన్వాడీ ఎంప్లాయీస్ జోలికి నేను రాలేదు. అంటే మీ మీద, మీ వృత్తి మీద మీరు పడే తక్కువ శాలరీ అయినప్పుడు కూడా మీరు డెడికేటెడ్గా మీ ఉండూరులో ఉంటూ ఎన్ని అవమానాలు ఎదురవుతున్నా మీరు అన్నీ కూడా ఓర్చుకుని ఈరోజు మీరు చేస్తున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా ఈ నూతన సంవత్సరం నాడు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ 2026 సంవత్సరంలో మనందరం కూడా కావలి నియోజకవర్గంలో అన్నీ కూడా మీకు నేను తోడుగా ఉంటా, అండగా ఉంటా. ఎక్కడ కూడా ఏ బాలింత సఫర్ కాకుండా చూడండి, ఏ బిడ్డ ఇబ్బందులు లేకుండా చూడండి, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ అందించండి, మంచి రైమ్స్ నేర్పించండి, మన సమాజం గురించి, టెక్నాలజీల గురించి చిన్న పిల్లల దగ్గర నుంచి నేర్పడానికి మీరందరూ కూడా నాంది పలకండి. ఎందుకంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. తల్లి జన్మనిస్తే తండ్రిది నడకనిస్తే మొదటి గురువులు మీరు, మొదటి మాటలు నేర్పేది మీరు, మొదటి భాషని నేర్పేది మీరు. అంతటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు కాబట్టి మేము అందరూ కూడా గురువులుగా భావిస్తూ తప్పకుండా ఆరోగ్యవంతుడిగా పుడితే, పుట్టే బిడ్డ ఆడపిల్ల ఆరోగ్యవంతురాలుగా పుడితే లోపాన్ని ఎదురు చూస్తున్నారు. కాబట్టి తల్లుల్ని బాగా సంరక్షించుకోవాలి. కాబట్టి అందించి మన తల్లులందరూ కూడా సుఖమైన ప్రసవం. ఈ జనరేషన్లో ఉన్న పిల్లలు పెయిన్స్ ఓర్చుకోలేక కావచ్చు, వాళ్ళు కరెక్ట్గా బిడ్డల్ని కనే టైంకి వాళ్ళకి రక్తహీనత కారణాల వల్ల కావచ్చు, పరిస్థితి మన అందరం కూడా చూస్తున్నాం.
చేయాల్సి ఉంటుంది సార్. మాకు పోషణ ట్రాకర్ అనే యాప్ ఒకటి, బిఎస్ఎన్ బాల సంజీవిని యాప్ అనే యాప్ ఒకటి ఉంటుంది సార్. కొత్తగా ప్రస్తుతం మెడికల్ చేసేటట్టు ఏర్పాటు చేస్తారు సార్. దానికి మేమే అప్రూవల్ చేస్తే డబ్బులు వెంటనే పడిపోతాయి సార్. దానికి సంబంధించి ఒక ఎంసీ వాళ్ళ డిమాండ్ ప్రకారమే ప్రభుత్వం ఇప్పుడు ఫోన్లు పంపిణీ చేసేది సార్.